ఇక్కడ వచ్చిన మీడియా సోదరులకు, సరఫ్ బజార్ వ్యాపారస్తులకు అందరికీ నమస్కరిస్తూ, నిన్న మా మీద ఒక కులానికి సంబంధించిన వ్యక్తి మేమేదో దౌర్జన్యం చేసినామని, వాళ్ళ కులాన్ని పేరు పెట్టి ఇబ్బందులు చేసినామని, ఆయనకు బాధ పెట్టినామని మా మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ విషయం మీద మేము వివరణ ఇవ్వడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరచడం జరిగినది. నా పేరు వైజీ బాలాజీ, మున్సిపల్ కౌన్సిలరు. దీనికి ఈ కాంప్లెక్స్కి సంబంధించిన ఎనిమిది మంది, ఒకరు నేను, రెండో వ్యక్తి జావీదు, మూడో వ్యక్తి సలీము, నాలుగో ఇంకొకరు రమేష్ ఆచారి, శివరుద్రాచారి, శంకరప్పాచారి, ఇలాగా మేము ఎనిమిది మంది ఇక్కడ ఒక విశ్వకర్మ కాంప్లెక్స్ అని ఏర్పాటు చేసుకుని ఒక ముప్పై ఏండ్ల నుంచి ఈ షాపుల్ని కట్టుకుని ఇక్కడ జీవనం సాగిస్తున్నాం. ముప్పై ఏండ్ల నుంచి మున్సిపల్ ట్యాక్సులు కూడా ఉన్నాయి. ఈ రోజు కట్టిన బిల్డింగ్లు ఏం కాదు, మున్సిపల్ రికార్డుల ప్రకారం చూస్తే ముప్పై ఏండ్లో మున్సిపల్ ట్యాక్స్ కూడా ఉంది. మరి ఈరోజు రమేష్ అనే వ్యక్తి మా మీద వచ్చి ఈ స్థలం అంతా నాది, వీళ్ళు దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు, వీళ్ళు మమ్మల్ని కుల పేరుతో భయపడిస్తున్నారని చెప్పడం జరిగింది. ఆ విషయం మీద మేము మీకు వివరణ ఇస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ మేము నిలబడిన ప్లేసు గత వంద సంవత్సరాల నుంచి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు అందరూ తిరిగిన ప్లేసే. ఆ వ్యక్తి పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత ఆయనకు సంక్ర భార్య తరపున వచ్చిన ఆస్తి విషయంలో మూడేండ్ల నుంచి మాకు ఇబ్బంది ఇస్తున్నాడు. రెండేండ్ల కింద ఈ కాంప్లెక్స్కి పోకుండా దారి గోడతో కట్టిన దారి అడ్డం కట్టినాడు. దానికి సంబంధించిన ఇటంకి పెట్టెలు ఇంకా ఇక్కడే ఉన్నాయి. అప్పట్లో గౌరవనీయులు ఎమ్మెల్యే గారు సాయిప్రసాద్ రెడ్డి గారు పిలిపించి మాట్లాడించి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ షాపులకు దారి అడ్డం కడితే పద్ధతి కాదని నచ్చజెప్పి తీపిచ్చి మాకు ఇబ్బంది లేకున్నట్లా చేసినాడు. వెంటనే మేము సివిల్ కోర్టుకి పోయి ఈ విషయం మీద మేము కోర్టులో కేసు వేయడం జరిగినది. ప్రస్తుతం జడ్జి గారు లేనందుకు ఆ కో కేసు పెండింగ్లో ఉంది. మరి అది జడ్జి గారు వచ్చిన తర్వాత పునర్ప్రారంభమవుతుంది. మరి ఈయన రమేష్ అనే వ్యక్తి మరి ఒక రెండు మూడు నెలల నుంచి ఇక్కడ రా వచ్చి ఇది స్థలం నాది మాది అని ఇబ్బంది ఇస్తూ జాయింట్ కలెక్టర్కి కూడా స్పందనలో రిపోర్ట్ చేస్తే జాయింట్ కలెక్టర్ గారికి మేము చేసినాము, ఆయన చేసినాడు. జాయింట్ కలెక్టర్ గారు కూడా ఒక పదహైదు రోజుల కింద వచ్చి దీన్ని అంతా చూసి ఇది సివిల్ మ్యాటర్ అయ్యా, నేనేం చేయలేను దీనికి, మీరు కోర్టులోనే తేల్చుకోండి అని చెప్పిపోయినాడు. అలాగే ఒక ఇరవై రోజుల కింద వన్ టౌన్ పోలీసు వాళ్ళకి మా మీద కంప్లైంట్ ఇచ్చేకపోతే కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ కంప్లైంట్ని తీసుకోలేదు. మరి మూడు రోజుల కింద పోలీస్ స్టేషన్కి లాయర్ ద్వారా కోర్టు ద్వారా ఏదో వాళ్ళకి మెమోలు పంపిస్తే వాళ్ళు ఇక్కడ ఉండే సీసీ కెమెరాలని ఇక్కడ ఉండే పబ్లిక్ని ఎంక్వైరీ చేసి ఇక్కడ ఏ గొడవ లేదని పంపించ రిపోర్ట్ పంపించడం అయినది. దయచేసి నా విన్నపము నిన్న వచ్చిన వాళ్ళ కుల పెద్దలకు, కుల సంఘాలకు, తర్వాత ఈ నిన్న చూసిన ఈ వీడియో క్లిప్పింగ్లు వాట్సాప్లు చూసిన పట్టణ ప్రజలందరికీ దయచేసి విన్నవించుకోవడం ఏమంటే, ఇది మీరు కుల పెద్దలు రేపు వచ్చి ఇక్కడ ఏముందో మీరు చూసి మీరే నిర్ణయిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మా ఫోన్ నంబర్లు కావాలంటే కూడా మీకు ఇస్తాము. మీరు ఆయన ఒకటే చెప్పింది వినుకోకుండా మా వాదన కూడా విని ఇక్కడ నిజంగా ఎవరు ఇబ్బంది ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తారని ఆయన తరపున వచ్చిన కుల పెద్దలకు చెప్తూ, తర్వాత ఒక కులాన్ని కించపరిచేంత హీన స్థితిలో నేను లేను, అంత అహంకారము అంత కండబలం కూడా లేదు. నేను ఒక జనానికి చెప్పే స్థాయిలో మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నాను. ఈ వార్డులో నాకన్నా అందరూ పై కులస్తులే ఉండేది. మార్వాడీలు, కోమటోళ్ళు, లింగాయతులు, ఇట్లా ఆచారులు, కురుబ కులస్తులు, ముస్లిం సోదరులు అందరూ ఉండే వార్డుకి నేను నాలుగు సార్లు ప్రాతినిధ్యం వహించినానంటే నా ప్రవర్తన, నా పద్ధతి ఎలా ఉంటుందో మీరందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. అలాగే మేము కోటి రూపాయలు ఇచ్చి సంప ఆయన చంపడానికి సిద్ధమైనామని నిన్న చెప్పినాడు. మా వ్యా మా అంగిళ్ళు అమ్మితేనే, ఈ సందులో అంగిళ్ళు మీరు ఇప్పుడు చూ చూడొచ్చు, ఆ అంగిళ్ళు అమ్మితేనే పది పదహైదు లక్షలు మాకు రాదు. మేము కోటి రూపాయలు ఇచ్చి ఆయన్ని చంపేంత మూర్ఖులు, అంత అహంకారం మాకు లేదు. దయచేసి నిన్న వచ్చిన పెద్దలకు నేను వివరించేది ఒక్కటే, రమేష్ గారి వెంట వచ్చిన వాళ్ళ కుల పెద్దలు కానీ, మిత్రులు కానీ, ఆయన శ్రేయోభిలాషులు ఎవరే కానీ, మేము నా number nine seven double zero three two zero three six three. మీరు ఒక రోజు చెప్తే మేము ఇక్కడ కూర్చుని మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా మేము పెట్టుకుంటాము, మా పెద్దలు కూడా ఉంటారు. మీరు మీ తరపున పెద్దలు వచ్చి మీరే ఇక్కడ ఏముందో చూసి న్యాయం ఎవరి సైడ్ ఉంటే వాళ్ళ సైడ్ పత్రిక ముఖంగా, వీడియో ముఖంగా, విలేకరుల ముఖంగా న్యాయం చేయాలని కోరుతున్నాను. దయచేసి ఇక్కడ పేపర్ మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన అప్రూవల్ కాపీలు ఉన్నాయి ఇక్కడ. రెండోది ఇది ఎవరిది? నిన్న తొంభై ఎనిమిదో సంవత్సరంలో తొంభై ఎనిమిదో సంవత్సరంలో రిజిస్టర్ అయిన పత్రంలో ఈ ఈ బయలు జాగాని ఉంది. ఇది బయలు జాగాని అండర్ అండర్లైన్ చేస్తున్నాం. కావాలంటే మీ అందరికీ జిరాక్స్ కాపీలు ఇవ్వంటే ఇస్తాము. రేపు వాళ్ళ కుల పెద్దలు ఆయన మిత్రులు వచ్చినా కూడా చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ఆయన బిల్డింగ్ కట్టేటప్పుడు ఇదంతా పడిగొట్టి కట్టేటప్పుడు తీసిన ఫోటోలు ఇవి. ఏమి తర్వాత ఇది కోర్టు నుంచి వచ్చిన ఇది స్కెచ్ ఇది. ఇవన్నీ ఉన్నాయి. మాతో ఉండేవి మాతో ఉన్నాయి. సోదరునితో ఏమున్నా తీసుకుని వస్తే పలానా రోజు వాళ్ళు చెప్తే కూర్చుని దాన్ని పరిష్కరించుకునే మార్గంలో మేము ఉన్నాం. కానీ గొడవలు చేసుకుని ఇంకొకరిని ఇబ్బంది పెట్టేంత మూర్ఖులు అహంకారం మాకు లేదని తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఇది చూసిన ప్రతి ఒక్కరూ మేము ఎలాంటి వాళ్ళు మీరే అర్థం చేసుకోవాలని విన్నవించుకుంటున్నాను.